సీఎం చంద్రబాబు నాయుడుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ రోజు భేటీ కానున్నారు. సీఎం చంద్రబాబుతో రాజకీయ అంశాలపై ప్రత్యేకంగా చర్చించనున్నట్లు తెలుస్తోంది. జనసేన నేత కొణిదెల నాగబాబు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ముహూర్తంపై చర్చించే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు జనసేన నేత కొణిదెల నాగబాబుకు కేబినెట్లో సీఎం చంద్రబాబు బర్త్ కన్ఫర్మ్ అయినట్లు తెలిసింది. C M Chandrababu, deputy C M Pawan Kalyan నేడు నాగబాబు కేబినెట్లోకి ఎప్పుడు తీసుకోవాలి అనే అంశంపై చర్చిస్తారని సమాచారం. ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాక కేబినెట్లోకి తీసుకుంటారా లేదా మంత్రిగా అయ్యాక ఎమ్మెల్సీ పదవి చేపడతారా అనే అంశంపై చర్చ జరగనుంది. నామినేటెడ్ పదవులపై కూడా చర్చ జరగనుందని తెలుస్తోంది. జనసేన నుంచి మూడవ జాబితాను సీఎంకు పవన్ ఇవ్వనున్నట్లుగా సమాచారం. జనసేన నేత నాగబాబుకు మంత్రివర్గం బర్త్ కన్ఫర్మ్ చేస్తూ సీఎం అధికారికంగా లేఖ కూడా రిలీజ్ చేశారు. ఇందులో భాగంగా నాగబాబు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారు అనే దానిపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సీఎం చంద్రబాబు నాయుడుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ రోజు భేటీ కానున్నారు. సీఎం చంద్రబాబుతో రాజకీయ అంశాలపై ప్రత్యేకంగా చర్చించనున్నట్లు తెలుస్తోంది. జనసేన నేత కొణిదెల నాగబాబు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ముహూర్తంపై చర్చించే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు జనసేన నేత కొణిదెల నాగబాబుకు కేబినెట్లో సీఎం చంద్రబాబు బర్త్ కన్ఫర్మ్ అయినట్లు తెలిసింది. C M Chandrababu, deputy C M Pawan Kalyan నేడు నాగబాబు కేబినెట్లోకి ఎప్పుడు తీసుకోవాలి అనే అంశంపై చర్చిస్తారని సమాచారం. ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాక కేబినెట్లోకి తీసుకుంటారా లేదా మంత్రిగా అయ్యాక ఎమ్మెల్సీ పదవి చేపడతారా అనే అంశంపై చర్చ జరగనుంది. నామినేటెడ్ పదవులపై కూడా చర్చ జరగనుందని తెలుస్తోంది. జనసేన నుంచి మూడవ జాబితాను సీఎంకు పవన్ ఇవ్వనున్నట్లుగా సమాచారం. జనసేన నేత నాగబాబుకు మంత్రివర్గం బర్త్ కన్ఫర్మ్ చేస్తూ సీఎం అధికారికంగా లేఖ కూడా రిలీజ్ చేశారు. ఇందులో భాగంగా నాగబాబు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారు అనే దానిపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.